హాయ్ అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. Egg masala కర్రీని ఎప్పుడు చేసినా ఇలా చిక్కటి గ్రేవీతో అన్నంలోకైనా చపాతీలోకైనా మంచి రుచిగా టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా ఈ ఎగ్ మసాలా కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక 4 కోడిగుడ్లను ఉడికించేసుకుని తీసేసుకుందాము. ఇక్కడ కోడిగుడ్లను అలాగే కాకుండా మనం ఈ మసాలా కర్రీ కోసం కట్ చేసి వేసేసుకుంటున్నాము. ఇలా కొంచెం ఉప్పు వేసి వాటర్లో వీటిని చక్కగా బాయిల్ చేసుకుని తర్వాత ఈ ఎగ్స్కి షెల్స్ని మొత్తం తీసేసుకుని ఒకటి తర్వాత ఒకటి అన్నీ తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మరొక ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కుకింగ్ ఆయిల్ వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా ముక్కలు ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుని ముందుగా ఉల్లిపాయలను చక్కగా ఒక 5 నిమిషాల వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా కాస్త కలర్ టర్న్ అయ్యేంత వరకు కుక్ చేసుకుని తర్వాత దీంట్లోకి ఒక 2 లేదా 3 టమాటాలను ఇలా కట్ చేసేసి వేసేసుకోవాలి. ఇలా టమాటాలు వేసేసాక ఇలా మధ్య మధ్యలో కదుపుతూ ఒక 2 నిమిషాలు ఉడికించాక దీంట్లో 4-5 జీడిపప్పులను వేసేసుకుని ఇదే విధంగా ఒక 5 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. కొంచెం పసుపు వేసేసి ఇవంతా కాస్త మెత్తపడేంత వరకు వీటిని కుక్ చేసుకోవాలి. ఇలా మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఈ ఉల్లిపాయలు టమాటాలు చక్కగా మగ్గేంత వరకు కలుపుతూ ఇవి మొత్తం మగ్గిపోయాక ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకుని ఈ ఉల్లిపాయలు టమాటాలు పూర్తిగా చల్లారేంత వరకు చల్లబరుచుకున్నాక తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ మిశ్రమాన్ని వేసేసుకుని చక్కగా ఒక 2 పలసలు ఇచ్చేసి ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసి ఇప్పుడు మనము దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి కర్రీ కోసం మిక్స్ రెడీ అయిపోయింది కదా. తర్వాత అదే ప్యాన్లో మరొక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ముందుగా ఈ ఉల్లిపాయలను కలర్ టర్న్ అయ్యేంత వరకు చక్కగా కుక్ చేసుకుని తర్వాత ఈ ఉల్లిపాయలలోకి ఒక అర టీ స్పూన్ షాజీరా, ఒక 2-3 మిరియాలు, అదేవిధంగా 2 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్కను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని చక్కగా ఫ్రై అయ్యాక ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, తర్వాత రుచికి సరిపడా కారం 1.5 టీ స్పూన్ వరకు రుచికి సరిపడా ఉప్పు వేసేసి వీటిని ఒక 2 నిమిషాలు ఇలా కదుపుతూ చక్కగా కుక్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం మిక్స్ చేసిన ఈ ఆనియన్ టమాటో మిక్స్ని కూడా వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఈ పేస్ట్ అంతా చక్కగా ఈ కారం ఉప్పు వేసాం కదా, దీన్ని చక్కగా పట్టించాలి. ఇలా అంతా చక్కగా పట్టించేసి కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా ఆయిల్ అంతా ఎయిర్ స్టాప్స్ అయినాక దీంట్లోకి 1.5 గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ని పోసేసాక ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు వరకు పెరుగును వేసేసుకుని దీంట్లోకి కట్ చేసిన కొత్తిమీరను వేసేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకుని ఒక 2 నిమిషాలు కుక్ అయిపోయాక మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు కసూరి మేతిని చేత్తో క్రష్ చేసి వేసేసుకుని, 1 టీ స్పూన్ వరకు ఎగ్ మసాలా లేదా చికెన్ మసాలా అయినా లేదా గరం మసాలా అయినా వేసేసుకుని మంటని మీడియం నుంచి లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇది చక్కగా కొంచెం గ్రేవీ అనేది థిక్నెస్లోకి వచ్చేంత వరకు ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. అంతలోపు మనం ఉడికించిన ఈ ఎగ్స్ని ఇలా రెండు భాగాలుగా కట్ చేసేసుకొని, ఈ కట్ చేసిన ఈ ఎగ్స్ని ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ ఎగ్స్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా ఒకే కోడిగుడ్డు కాకుండా దాన్ని ఇలా రెండు భాగాలుగా కట్ చేసేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని కొంచెం పసుపు వేసేసుకుని వీటిని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ని 2 నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా ఫ్రై చేశాక తర్వాత గ్రేవీలోకి వీటిని మెల్లిమెల్లిగా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని ఒక 5 నిమిషాల వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని కాస్త మెల్లిగా ఒకసారి కలిపేసి ఇంకాస్త చిక్కదనం వచ్చేలాగా దీన్ని కుక్ చేసుకోవాలి. ఈ గ్రేవీ అనేది మొత్తం పూర్తిగా చల్లారైపోయాక చక్కగా థిక్నెస్లోకి వస్తుందండి చక్కటి గ్రేవీతో. ఇలా ఎగ్స్ అంతా ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోని ఉంచుకొని కుక్ చేస్తే ఈ గ్రేవీని చక్కగా అబ్జర్వ్ చేస్తాయి. ఇలా ఒక 5 నిమిషాలు కుక్ చేసేసుకుని కొంచెం గ్రేవీ అనేది కాస్త థిక్నెస్లోకి ఫామ్ అయిపోయాక తర్వాత మనము కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. సో చూసారు కదా, ఈ పద్ధతిలో మసాలాను ప్రిపేర్ చేసేసుకుని ఇలా కర్రీ చేశారంటే చిక్కటి గ్రేవీతో ఎగ్ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అన్నంలోకైనా చపాతీలోకైనా ఎలా సర్వ్ చేసుకున్న చక్కటి టేస్ట్తో అదేవిధంగా చిక్కటి గ్రేవీతో ఇలా మనము చేసినట్లయితే ఎప్పుడు చేసినా చాలా రుచిగా వస్తుందండి ఈ ఎగ్ మసాలా కర్రీ. మరి మంచి రుచితో చిక్కటి గ్రేవీతో ఎగ్ మసాలా కర్రీని ఎలా చేయాలో చూశారు కదా. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ను ప్రెస్ చేయండి. Please do subscribe. Thanks for watching.